శివదేవుని కథ ప్రారంభము. ఈ కథ విన్నవారికి సకల ఐశ్వర్యములు కలుగుతాయని, శివదేవుని యొక్క కృపా కటాక్షములు ప్రతి ఒక్కరిపైన ఉంటాయని తెలియజేస్తూ, ఓ భక్తులారా, తెలుగుదేశమున ఒకానొక గ్రామ సీమలో బీదవాడగు శివయ్య అనే పేరుగల బ్రాహ్మణుడు నివసించుచుండెను. రాజేశ్వరి అనేడు ఆమెను పెండ్లాడి కాపురము చేయుచుండెను. కొంతకాలమున దంపతులు నొక్క కుమారునకు ఒక కుమార్తెను కలిగి, పుత్రుని పేరు సదాశివుడు, పుత్రిక పేరు దాక్షాయణి. పేదవాడగుట చేత శివయ్య భిక్షాటనము జేసి భార్యాబిడ్డలను పోషించుకొను చుండెను. ఈలాగున కొంతకాలము గడిచిన పిమ్మట తన భార్యతో శివయ్య ఇట్లు చెప్పెను: మనము ఈ దరిద్రావస్థను భరించలేకపోతున్నాము. నేను తిరుపతి పుణ్యక్షేత్రమునకు వెళ్ళి తిరిగి వస్తాను. నీవు బిడ్డలను జాగ్రత్తగా చూస్తూ ఉండు మని శివయ్య ప్రయాణమై వెళ్ళుచుండగా ఒక ముదుసలి బ్రాహ్మణుడు ఎదురై, ఎవరు నాయనా నీవు అని అడుగగా శివయ్య ఈ విధముగా చెప్పగొండగలెను. మహానుభావా, ఆ కనిపిస్తున్న పల్లెయే నా గ్రామము. చాలా బీద కుటుంబీకుడను. ఇద్దరు పిల్లల భార్య కలదు. ఇద్దరు పిల్లలు భార్య కలరు. సంపాదించినది చాలక దరిద్ర బాధ భరించలేక తిరుపతి వెళ్ళి ధనార్జన చేయవలెనను తలంపుతో ఇల్లు విడిచి బయలుదేరినాను అని చెప్పగా ఆ ముదుసలి బ్రాహ్మణోత్తముడు నవ్వుతూ ఇట్లనెను. ఓయి వెర్రినాయనా, తిరుపతికి వెళ్ళినంత మాత్రమున, ప్రభుదర్శనం చేసినంత మాత్రమున నీవు ధనము సంపాదించుకోగలవా? నీకు సకలైశ్వర్యములు నిచ్చు వ్రతకథ ఒకటి చెప్పెదను, శ్రద్ధగా ఆలకింపుము అని చెప్పగా అంత శివయ్య, పుణ్యపురుషా, అది ఏ దేవుని కథయో ఆ చెట్టు నీడను గూర్చొని వివరింపుము స్వామీ అని వేడుకొనెను. అంతనా బ్రాహ్మణోత్తముడు శివదేవుని కథ చెప్పుట ప్రారంభించెను.
వంగదేశమును పాలించుచున్న శూరసేన మహారాజునకు గుణవంతురాలైన ఒక పుత్రిక కలదు. ఆ బాలమణి పేరు సీమంతిని. సీమంతిని చిన్ననాటి నుండియు శివదేవుని యందు అపారమైన భక్తి గలదై పూజలు చేయుచుండగా ఈ విషయమును యాజ్ఞవల్క్య మహాముని భార్యయగు మైత్రేయి తెలుసుకొని తానే స్వయముగా సీమంతికి సోమవార వ్రతమాహాత్మ్యమును వివరించి చెప్పుటకు శూరసేన మహారాజు పట్టణమునకు బయలుదేరి వ్రత విధానము సీమంతికి తెలియజేసి వెడలిపోయెను. ఆనాటి నుండి రాజకుమార్తె సోమవార వ్రతమును భక్తి శ్రద్ధలతో చేయుచు సదాశివుని పూజించుచు వ్రతకథ చదువుచు దినదిన ప్రవర్ధమాన యగుచుండెను.